మీరు చూస్తున్నది నంబూరు, గుంటూరులో ఉండేది నంబూరు చర్చి. చాలా అద్భుతమైన చర్చి. ఈరోజు గుడ్ ఫ్రైడే రోజున ఈ ఈ వీడియో తీస్తున్నాను. చాలా గొప్పగా అందంగా దేవుడు నిర్మించిన సన్నిధి చూడండి ఫ్రెండ్స్. చక్కటి ఆహ్లాదకరమైన హృదయం ఎంతో ఆనందతో ఆనందంతో
దయచేసి గమనించండి, చర్చిలో సంఘాల వద్దకు వచ్చేటప్పుడు మీ
ఉంటుంది ఇక్కడికి వస్తే ప్రశాంతంగా. ఇది దేవుని ఆలయము మాత్రమే.
ప్రాంగణం వద్ద ఖాళీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మంచి గార్డెను, లోపల చాలా సువిశాలమైన ప్రాంగణం.
దయచేసి గమనించండి, క్రిస్టియన్ సంఘాలు ఇంటి వచ్చినట్లయితే మీ సేవలు మీ జీవనమే గుడి పరిసర వద్ద
అందరు లోపలికి వెళ్ళిపోయారు. మేము కొంచెం లేటుగా వెళ్ళాము. మా తర్వాత కూడా కనీసం ఎంతో మంది వస్తారు. ఆరింటికైతే మేము ఆరు ఇరవై అలా వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, సైడ్ అంతా చెప్పుల స్టాండ్లు. మేము లోపలికి వచ్చేసాము.
తుప్పు పట్టేసిన మేకలతో మీరు ఏం చేయబోతున్నారు? వీటితో ఆ మెస్సయ్యకు సిలువైపోతున్నాం. ఏంటి, ఆ మెస్సయ్య సిలువైపోతున్నారా?
దేవునిని సిలువేయటం చూపిస్తున్నారు
ఆ మెస్సయ్య సిలువేసంతగా ఏం తప్పు చేశాడు బాబు? బాబు ఆయన పాపులను ప్రేమించాడు, పాపులను చేరదీశాడు, కుష్ఠరోగిని స్వస్థపరిచాడు అయ్యా.
ఎర్లీగా.
అయ్యా కంటి చూపు లేని వారికి కంటి చూపించాడు అయ్యా, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చాడయ్యా, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడయ్యా.
మేము తిరిగి వచ్చేసరికి మొత్తం టోటల్గా నిండిపోయింది. అంటే మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి ప్రాంగణం మొత్తం తీసేటప్పుడు ఒక సగం మంది దాకా వచ్చారు.
అయ్యా ఆ మెస్సయ్య సిలువేయద్దయ్యా, అయ్యా ఆ మెస్సయ్య సిలువే. ఇగో మీ నాన్న తీసుకోండి, నా మేకలు.
హాఫ్ అన్ అవర్కి మొత్తం నిండిపోయింది.
బాబు ఒకసారి దగ్గరికి వచ్చాక తిరిగి దగ్గరికి రావు బాబు, నీ కాలు పట్టుకుంటాను బాబు, నీ కాలు పట్టుకుంటాను, నా మేకలు.
ఉంటా ఫ్రెండ్స్, thank you.
అయ్యా.